నల్గొండ జిల్లా సాగర్ ప్రాజెక్టు రేడియల్ క్రస్ట్ గేట్లు మరమ్మతులు ముమ్మరం చేసిన నీటిపారుదల శాఖ అధికారులు 1వ క్రస్ట్ గేట్ నుండి 13వ క్రస్ట్ గేట్ వరకు మరమ్మతులు పనులు పూర్తి అయినట్లు ప్రాజెక్టు అధికారులు తెలిపారు. కృష్ణా పరివాహక ప్రాంతంలో ఏడాది ముందస్తుగా వర్షాలు పడుతుండటంతో ఎగువనున్న జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులకు వరద ప్రారంభం కావడంతో అప్రమత్తమైన సాగర్ ప్రాజెక్టు అధికారులు సాగర్ క్రస్ట్ గేట్లకు సంబంధించి రబ్బరు సీళ్లు, గ్రీజింగ్, రూఫ్ గ్రీజింగ్, క్రస్ట్ గేట్ల మోటార్లకు వైరింగ్లను సరిచేయడం వంటి పనులు ప్రారంభించిన సాగర్ ప్రాజెక్టు అధికారులు మిగతా 13 గేట్ల పనుల్ని వారం 10 రోజుల్లో పూర్తి చేయనున్నట్లు అధికారులు తెలిపారు. మరమ్మతులు పూర్తయిన తర్వాత రేడియల్ క్రస్ట్ గేట్ల పనిచేస్తున్నాయా లేదా అని పరిశీలన చేయనున్నారు.
ఇక్కడ ఇది చాలే, చాలు చాలు పోదు. కొట్టు కొట్టు కొట్టు. కొట్టు కొట్టు. చాలు చాలు. మూర్తన్న కిందదానికి.